జై శ్రీమన్నారాయణ. నా పేరు సుశీలారాణి. మధ్యప్రదేశ్లోని అమరకంటక్ వెళ్ళాలని అనుకున్నాం. మధ్యప్రదేశ్ హాలిడే హోమ్ని రిజర్వ్ చేసుకున్నాం. అందులోనూ పుష్కరాలు కదా, నర్మదా నది స్నానం చేయాలని వైజాగ్ నుంచి బయలుదేరాం. ట్రైన్లో బిలాస్పూర్ వెళ్ళాం. మేము ట్రైన్ దిగేసరికే హాలిడే హోమ్ వారు మా కోసం కారు పంపించారు. ఆ కారులో మూడు గంటలు ప్రయాణం చేస్తే అమరకంటక్ వచ్చింది. దారి అంతా దట్టమైన అడవి, చాలా పొడుగైన చెట్లు ఉన్నాయి. దారి చాలా బాగుంది. ఏ కష్టం లేకుండా దట్టమైన అడవి అయినా సరదాగా మూడు గంటలు గడిపేశాం. అడవి మార్గమైనా భయమే లేదు. రూమ్లో దిగాక ఊరు చూడాలని బయలుదేరాం. ఒక శివాలయాన్ని దర్శించుకున్నాం. పక్కనే దుర్గా ఆలయానికి కూడా వెళ్ళాము. అమ్మని దర్శించుకున్నాం. ఓ పెరుమాళ్ళ దేవాలయాన్ని కూడా దర్శించుకున్నాం. సాయంత్రం ఆరు గంటలకు పాతాళ శివాలయం మూసేస్తారట. హడావిడిగా వెళ్ళాం. ఆ ఆలయాన్ని దర్శించుకున్నాం. దాని ఎదురుగా నర్మదా నది పుట్టిన స్థలం ఉంది. అక్కడ చాలా దేవాలయాలు ఉన్నాయి. అన్నీ పాలరాతి కట్టడాలే, పాలరాతి విగ్రహాలే. ఆరాధనలు బాగా జరుగుతున్నాయి. ఒక చెరువంత స్థలంలో నీరు కనిపిస్తుంది. ఇక్కడే నర్మదా నది పుట్టింది. ఈ నదిలో నర్మదామాత మొసలి వాహనంపై ఉన్నది. ఇక్కడ సాయంత్రం ఆరు గంటలకు నర్మదకు హారతి ఇస్తారు. దీనిని చూడటానికి అనేక భక్తులు కిటకిటలాడుతూ వచ్చి చూసి తరిస్తారు. ప్రసాదాల కౌంటర్ కూడా ఉన్నది ఈ ఆలయంలో. రెండవ రోజు ఉదయం పుష్కర స్నానానికి వెళ్ళాము. ఇదే శ్రీరామ్ ఘాట్. పుష్కర స్నానానికి ఉభయ తెలుగు రాష్ట్రాల తెలుగువారు వచ్చారు. ఎవరితో మాట్లాడినా తెలుగువారే. అక్కడి తెలుగు పంతుళ్ళు వచ్చి ముందే ఉన్నారు పుష్కరాలని. చకచకా పుష్కర స్నానం పంతులు గారి చేత సంకల్పం చెప్పించుకున్నాం. స్నానాలైనవి. పిండ ప్రదానం అయిన తరువాత ముత్తైదులకు పసుపు కుంకుమ పంచాము. రూమ్కి వచ్చి భోంచేసి కొంచెం విశ్రాంతి తీసుకున్న తర్వాత మళ్ళీ ప్రదేశాలు చూడటానికి వెళ్ళాము. ఈ ప్రదేశంలో నర్మదా ప్రవాహం వి షేప్లో ప్రవహిస్తుంది. నదికి అవతల అంత దట్టమైన అడవి.
నదికి ఈవలి వైపు నిలబడి రామా అని గట్టిగా అరిస్తే మళ్ళీ రామా అని రీసౌండ్ మనకి వినిపిస్తుంది. ఇక్కడ ఉన్న యాత్రికులు అందరూ పరీక్షించుకున్నారు. నౌకావిహారం ఉందని బోర్డు ఉంది, కానీ బోటు నీటిలో మునిగి ఉంది. నడిపే నావికుడు లేడు. ఏం చేయలేక లాహిరి లాహిరిలో అని పాడుకుని వచ్చేసాం. అక్కడి నుంచి శివాలయానికి వెళ్ళాం. దాని ఎదురుగా పార్వతీదేవి ఆలయం దర్శించుకున్నాం. ఈ కనిపించేది జైనుల ఆలయం. చాలా అంతస్తులు ఉన్నది. వీరు పూజించే దేవుడి పేరు ఆది నారాయణుడని చెప్పారు. బంగారు మూర్తి. ఇక్కడ చెక్కలపై ఇళ్ళు వరుసగా ఉన్నాయి. అధునాతన సౌకర్యాలన్నీ ఉన్నాయి ఆ ఇంటిలో. సాయంత్రం ఆరు అయితే సోలార్ దీపాల కాంతితో అందంగా ఉన్నది. ఈ ఇళ్లకు ముందు పెద్ద లోయ పచ్చదనంతో ఉన్నది. ఈ కనిపించే జలపాతం మూడు కొండల నడుమ వస్తున్నది. మేకలా పర్వతం, వింధ్యా పర్వతం, సాత్పురా పర్వతం. ఇలాగే దుర్గా జలపాతం, రాణి జలపాతం, దూద్ జలపాతం, ఇలా అనేక జలపాతాలు ఉన్నాయి. దీనిని గాయత్రి మంత్ర ఆలయం అంటారు. గాయత్రి మాతకు నాలుగు వైపులా నాలుగు ముఖాలు, ప్రతి అంగానికి అధిదేవతలు ఉంటాయి. ఇక్కడ అంగడుల్లో తులసిమాలలు, నర్మదా మూర్తులు మొదలగునవి అమ్ముతారు. తర్వాత కొంత దూరం వెళితే సమర్థ రామదాస్ గుహ అని ఉన్నది బోర్డులో. ఇక్కడ లోపలికి వెళితే మేకలామాత, గంగామాత, నర్మదామాత విగ్రహాలు ఉన్నాయి. గంగామాత అప్పుడప్పుడు వచ్చి కలిసి మాట్లాడుకుంటారని స్థల పురాణం చెప్పారు. గుహ ఏదని ఆరాటంగా అడిగాము. ఒక ఇల్లు చూపించారు. ఏమిటి ఇల్లు చూపిస్తున్నారు అని ఆతృతగా వెళ్ళాం. లోపలికి వెళ్ళి గుహ ఏది అని అడిగి అప్పుడు లోపలికి ఒక ఇరవై మెట్లు దిగితే కింది భాగంలో గుహ ఉన్నది. దానిని కూడా దర్శించవచ్చు. ఇక్కడ నర్మదా జలపాతంలో పిండ ప్రదానం చేస్తారు. ఇక్కడ పిల్లలు లేనివారు స్నానం చేస్తే సంతానం కలుగుతుందని స్థానికులు చెప్పారు. అనేక ఆశ్రమాలు ఉన్నాయి మణి యాత్రకు ఉండటానికి సౌకర్యాలు ఉన్నాయి. ఒక ఆశ్రమంలోని చిత్రాలు ఇవి. టెంట్ హౌసులు కూడా ఉన్నాయి. లోపల అన్ని సౌకర్యాలతో ఉన్నాయి. అన్ని రకాల స్థాయిల వారికి తగిన వసతులు ఉన్నాయి. శివాలయం చూడండి, ఎంత విగ్రహం ఉన్నదో. అలాగే నందిని కూడా చూడండి. అడవి అంతా ఇదే విధమైన చెట్లతో నిండి ఉన్నది. ఈ ప్రదేశాలు అన్నీ చూడాలంటే యాత్రికులకు కారు ప్యాకేజీగా మాట్లాడుకొని తిరిగి అన్నీ చూసి రావటానికి తగిన వసతులు ఉన్నాయి. హాలిడే హోమ్ వారే మమ్మల్ని తిరిగి బిలాస్పూర్లో స్టేషన్ దగ్గర దింపేశారు. తిరిగి వైజాగు వచ్చేసాము. ఇదండి మా బిలాస్పూర్ నుంచి బయలుదేరి మళ్ళీ తిరిగి వచ్చే వరకు జరిగిన విశేషాలు, చూసిన ప్రదేశాలు. మరి మీకు ఈ వివరాలు నచ్చినట్లయితే మీరు కూడా అమరకంటక్ వెళ్ళి చూసిరండి. జై హింద్.